రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయినా రాష్ట్రంలో కానీ, ఏ విశ్వవిద్యాలయానికి పోయినా కానీ, రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతానికి పోయినా, ఏ మారుమూల ప్రాంతానికి పోయినా కానీ ఆయన చెప్పేది ఒకటే, త్వరలో చేస్తా, త్వరలో చేస్తా, త్వరలో చేస్తా. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి కూడా డిసెంబర్లో వస్తా, డిసెంబర్ వరకు ప్రతిపాదనలు సిద్ధం చేసుకోండి, నేను పైసలు ఇస్తా అని చెప్పేయండు. వస్తా అన్నది ఈ డిసెంబర్లోనా, మళ్ళొచ్చే డిసెంబర్లోనా, ఆయన పదవి ముగిసే డిసెంబర్లోనా అనే విషయాన్ని కూడా తెలియజెప్పలేదు. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి పదవి తెల్లారితే ఉంటుందో ఊడదో ఉంటుందో ఉండదో తెలియనటువంటి పరిస్థితిలో ఉండి రేవంత్ రెడ్డి గారు నేను డిసెంబర్లో వస్తా, ఆర్ట్స్ కాలేజ్ వేదికగా మీటింగ్ పెడతాను ముచ్చట్లు చెప్తా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తీరు చూస్తా ఉంటే సిగ్గుచేటు అనిపిస్తా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు, ప్రకటించినటువంటి గ్యారంటీలు ప్రకటి ప్రకటించినటువంటి గ్యారంటీలు కూడా అమలు చేయలేదు. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి ప్రతి యూనివర్సిటీకి కూడా ప్రత్యేక నిధులు ఇచ్చి యూనివర్సిటీల అభివృద్ధికి దోహదపడతామని చెప్పినటువంటి మాటలు ఏమైనాయి? అలాగే యూనివర్సిటీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్లకు యాభై వేల రూపాయల గౌరవవేతం ఇస్తానటువంటి మాట ఏమైంది? ముఖ్యమంత్రి ఫెలోషిప్ కింద పదివేల రూపాయలు ఇస్తానటువంటి మాట ఏమైందని మేము అడుగుతా ఉన్నాం. ఇచ్చిన మాటలన్నీ కూడా నీటి మూటలైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. రేవంత్ రెడ్డి మాటలకు కానీ, రేవంత్ రెడ్డి యొక్క హామీలకు కానీ ఎక్కడా కూడా చిత్తశుద్ధి లేదు. రేవంత్ రెడ్డి యొక్క మాట తీరు చూస్తా ఉంటే, రేవంత్ రెడ్డి యొక్క రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల తీరు చూస్తా ఉంటే ఏమైనా ఈ నీటి మూటలు గాలి మాటలు అనే విషయం కూడా స్పష్టమవుతా ఉన్నది.
అంటే ఫస్ట్ ఇరవై ఒకటో తారీఖు వస్తారు అన్నారు, ఆ తర్వాత అది రద్దు చేసుకొని మళ్ళీ పోస్ట్ పోన్ చేసి మళ్ళీ తర్వాత వచ్చారు. ఎందుకు ఇంత సిచ్యువేషన్స్ ఎదురైంది అనుకోవచ్చు?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీలోకి రావడానికి పరిస్థితులు అనుకూలంగా లేవని మొదట నిర్వ మొదట తలపెట్టినటువంటి మీటింగ్ని వాయిదా వేసుకోవడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి ఆవేదనతో ఉన్నారు. ఎక్కడైతే ముఖ్యమంత్రి వస్తే వారి మీద విరుచుకపడతారనేటువంటి భయంతో పోలీస్ పహారా నడుమ, ఇనుప కంచెల నడుమ ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. ప్రకటించినటువంటి డేట్ కాకుండా ఉస్మానియా యూనివర్సిటీలో ఆక్రావేన ఆగ్రావేశాలు వెలుబుచ్చేటువంటి సందర్భం కనిపిస్తా ఉన్నదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకను చూసి విద్యార్థులు ఎక్కడ అడ్డుకుంటారనేటువంటి భయంతో పోలీస్ అధికారులు ఇనుప కంచెల నడుమ, పోలీస్ పహారా నడుమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని యూనివర్సిటీకి తీసుకొచ్చి అదే పోలీస్ పహారా నడుమ ముఖ్యమంత్రిని యూనివర్సిటీ దాటించినటువంటి సందర్భం కనిపిస్తా ఉన్నది.